భారత్తో వాణిజ్య ఒప్పందానికి దగ్గరగా వచ్చామని చెప్తున్నారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఇండియాతో ఒక గొప్ప ఒప్పందం జరగబోతోంది, ఇది చాలా ప్రత్యేకమైన డీల్ అవుతుంది అని తాజాగా ప్రకటించారు. మరో రెండు రోజుల్లో ఈ ఒప్పందం కుదరబోతున్నట్లు తెలుస్తోంది. ఈ ఒప్పందం కుదిరితే రెండు దేశాల ఆర్థిక సంబంధాలను మరింత బలోపేతం చేసే అవకాశం ఉంది. అమెరికా మార్కెట్కు మన దేశ ఉత్పత్తుల ఎగుమతుల అవకాశాలు మెరుగవుతాయి. అలాగే అక్కడి నుంచి వస్తువులు దిగుమతి చేసుకునే ఖర్చు తగ్గొచ్చు. ఇప్పటికే ఇరు దేశాల అధికారులు ఈ దిశగా చర్చలు జరుపుకున్నారు.
ప్రపంచ దేశాలపై అగ్రరాజ్యం విధించే వాణిజ్య సుంకాల ఉపశమనానికి ఇచ్చిన గడువు జులై తొమ్మిదిలో ముగియనున్న నేపథ్యంలో దానిని ఆగస్టు ఒకటి వరకు పొడిగించారు. ఈ మేరకు కార్యనిర్వాహక ఉత్తర్వులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంతకం చేశారు. ఈలోపు ఆయా దేశాలు చర్చలకు రావాలని హెచ్చరించారు. తమతో ఇంకా ఒప్పందాలు కుదుర్చుకోని దేశాలకు లేఖలు పంపుతోంది అగ్రరాజ్యం. ఆగస్టు ఒకటి నుంచి పద్నాలుగు దేశాలపై భారీ సుంకాల మోత మోగించనున్నట్లు స్పష్టం చేశారు. ఈ జాబితాలో Bangladesh, Thailand, Myanmar, Indonesia, Japan, Bosnia and Herzegovina, Cambodia, Kazakhstan, Laos People's Democratic Republic, Malaysia, Serbia, దక్షిణాఫ్రికా, దక్షిణ కొరియా, ట్యునేషియా ఉన్నాయి. అటు ఆసియాలో తమకు అత్యంత కీలకమైన భాగస్వాములుగా ఉన్న జపాన్, దక్షిణ కొరియాలపై ట్రంప్ ప్రతీకార సుంకాల మోత మోగించారు. ఈ రెండు దేశాలపై ఇరవై ఐదు శాతం సుంకాలను విధిస్తూ లేఖలను విడుదల చేశారు. ఈ సుంకాలు ఆగస్టు ఒకటో తేదీ నుంచి అమల్లోకి రానున్నాయి. మరోవైపు భారత్తో వాణిజ్య ఒప్పందంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ ఒప్పందానికి మరింత చేరువయ్యామని వ్యాఖ్యానించారు. ఇజ్రాయెల్ అధ్యక్షుడు బెంజమిన్ నెతన్యాహుకు ఇచ్చిన ప్రైవేట్ డిన్నర్ సందర్భంగా ట్రంప్ భారత వాణిజ్య ఒప్పందంపై వ్యాఖ్యానించారు. యూకే, చైనాలతో ఇప్పటికే వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకున్నామని, భారత్తో త్వరలోనే డీల్ జరుగుతుందని ట్రంప్ ప్రకటించారు. భారత్తో ఒక గొప్ప ఒప్పందం జరగబోతోంది, ఇది చాలా ప్రత్యేకమైన డీల్ అవుతుంది అని అన్నారు.
Now we've made a deal with uh, United Kingdom. We've made a deal with China. We've made a deal. We're close to making a deal with India. Others we met with, and we don't think we're gonna be able to make a deal, so we just send them a letter. If you wanna, if you wanna play ball, you have to. This is what you have to pay. So we're, com- as far as I'm concerned, we're done. Uh, we're sending out letters to various countries telling them how much tariffs they have to pay. Uh, some will maybe adjust a little bit, depending if they have a, you know, cause. We're not gonna be unfair about it. And actually, it's a small fraction compared to what we should be getting. We should be, we could be asking for much more. But for the sake of relationships that we've had with a lot of really good countries, uh, we're doing the way I do it.
మరోవైపు భారత్ పాకిస్తాన్ల మధ్య తానే యుద్ధాన్ని ఆపానని మరోసారి గొప్పలు చెప్పుకున్నారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. తానే ఆ రెండు దేశాల యుద్ధాన్ని ఆపానని ఆయన పునరుద్ఘాటించారు. ఒకవేళ యుద్ధాన్ని కొనసాగిస్తే వాటితో వాణిజ్యం చేసేది లేదని చెప్పానన్నారు. భారత్, పాక్తో పాటు సెర్బియా, కొసావో, రువాండా, కాంగో ఇలా చాలా చోట్ల తాము యుద్ధాలను ఆపామని ట్రంప్ తెలిపారు. వీటిలో భారత్ పాక్ సైనిక ఘర్షణే చాలా పెద్దదన్నారు. అమెరికాతో వాణిజ్యం గురించి చెప్పి యుద్ధం చేయకుండా ఆ రెండు దేశాలను అడ్డుకున్నట్లు వెల్లడించారు Trump.
With India and Pakistan and Serbia, Kosovo, And Rwanda and the Congo, and this was all over the last three weeks or so, Marco, right? We did, uh, and others that were ready to fight, and we stopped a lot of fights. I think a very big one, frankly, a very, very big one was India and Pakistan, and we stopped that over trade. We're dealing with India and we're dealing with Pakistan, and we say we're not gonna be dealing with you at all if you're not, if you're gonna fight. And they were maybe at a nuclear stage. They're both, you know, nuclear powers.
భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందంపై చర్చలు జోరుగా జరుగుతున్నాయి. ఇరు దేశాల మధ్య రెండు రోజుల్లోనే మధ్యంతర వాణిజ్య ఒప్పందం కుదరనున్నట్టు తెలుస్తోంది. భారత వాణిజ్య ప్రతినిధి రాజేష్ అగర్వాల్ నేతృత్వంలోని బృందం వాషింగ్టన్లో చర్చలు జరుపుతోంది. ఈ ఒప్పందం కుదిరితే మార్కెట్ ప్రాప్యత, అమెరికా మార్కెట్కు భారత ఉత్పత్తుల ఎగుమతుల అవకాశాలు మరింతగా పెరిగే అవకాశముంది. అదే సమయంలో మన దేశానికి అక్కడి నుంచి దిగుమతి చేసుకునే ఖర్చు కూడా తగ్గొచ్చు. అలాగే భారత్ అమెరికాల మధ్య వ్యూహాత్మక మైత్రి బలపడే అవకాశం ఉంటుంది. మౌలిక సదుపాయాలు, హైటెక్ రంగాల్లో భాగస్వామ్యం మెరుగవుతాయి. భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందంలో వ్యవసాయం, automobile, industrial goods, labour intensive products పైనే దృష్టి పెట్టారు. ముఖ్యంగా వ్యవసాయం, డైరీ రంగాల విషయంలో ఇరు దేశాల మధ్య చిక్కుముడులు నెలకొన్నాయి. భారత్ పాల ఉత్పత్తుల మార్కెట్ని విదేశీ సంస్థల కోసం తెరిచేందుకు సిద్ధంగా లేదు. ఇది రాజకీయంగా సున్నితమైన రంగం కావడంతో భారత్ రాయితీలు ఇవ్వటానికి సిద్ధంగా లేదు. దేశ ప్రయోజనాలకే మా మొదటి ప్రాధాన్యత ఇస్తామని భారత్ ఖరాఖండిగా తెలిపింది. దేశంలో వ్యవసాయ, పాడి పరిశ్రమలను బలహీనపరిచే ఏ ఒప్పందానికి ఒప్పుకునేది లేదు. ప్రస్తుతం ఏ దేశంలోనైనా వ్యవసాయ రంగంలో వేలాది కుటుంబాలు ఆధారపడి ఉంటాయి. చౌకగా వచ్చే దిగుమతుల వల్ల స్థానిక రైతులు తీవ్రంగా నష్టపోతారు. ఉత్పత్తుల ధరలు పడిపోతాయి. రైతుల ఆదాయానికి గండి పడుతుందని భారత్ వాదిస్తోంది. మరోవైపు అమెరికా కొన్ని రకాల ఇండస్ట్రియల్ గూడ్స్కు ఆటోమొబైల్ రంగంలో రాయితీలు కోరుతోంది. విద్యుత్ కార్లు, wines, petrochemicals, dairy, apple, nuts, జన్యుపరమైన మార్పులు చేసిన పంటల విషయంలో లబ్ధి కోసం పట్టుబడుతోంది. కాగా దుస్తులు, వస్త్రాలు, రత్నాలు, ఆభరణాలు, తోలు, ప్లాస్టిక్, రసాయనాలు, రొయ్యలు, నూనె గింజలు, ద్రాక్ష, అరటిపండ్లు వంటి శ్రమ ఆధారిత ఉద్యానవన ఉత్పత్తుల ఎగుమతులపై సుంకాలను తగ్గించాలని అమెరికాను మన దేశం డిమాండ్ చేస్తోంది. అలాగే ఉక్కు, అల్యూమినియం, ఆటోమొబైల్స్పై అమెరికా విధిస్తున్న ఇరవై ఐదు శాతం, యాభై శాతం సుంకాలను తగ్గించాలని కూడా భారతదేశం ఒత్తిడి చేస్తోంది. భారత్ అమెరికా మధ్య బలమైన వాణిజ్య సంబంధం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇరు దేశాల మధ్య నూట ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు బిలియన్ డాలర్ల వాణిజ్యం జరిగింది. ఇందులో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది బిలియన్ డాలర్ల మిగులును భారత్ అందుకుంది. ఈ ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ మే నెలల్లో పదిహేడు పాయింట్ రెండు ఐదు బిలియన్ డాలర్ల ఉత్పత్తులు దేశం నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యాయి. దాదాపు ఇరవై రెండు శాతం పెరుగుదల నమోదైంది. ఇక దిగుమతులు కూడా ఇరవై ఐదు శాతానికి పైగా పెరిగి ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏడు బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి.
ఇతర రంగాల్లో కూడా అమెరికా భారీగా పెట్టుబడులు పెట్టింది. ఐటీతో పాటు ఇతర రంగాలలో డెబ్బై మిలియన్ డాలర్లకు పైగా పెట్టుబడులు పెట్టింది అగ్రరాజ్యం. ఏప్రిల్ రెండు వేలు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు మధ్య కాలంలో ఈ పెట్టుబడులు వచ్చాయి. భారత్ అమెరికాల మధ్య ఈ వాణిజ్య ఒప్పందం కుదరకపోతే తాత్కాలికంగా నిలిపిన ఇరవై ఐదు శాతం దిగుమతి సుంకాలు మళ్లీ అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ ఒప్పందం కుదిరితే మాత్రం రెండు దేశాల ఆర్థిక సంబంధాలను మరింత బలోపేతం చేసే అవకాశం లేకపోలేదు.